హాయ్ అండి, welcome to our channel. ఇవాళ వీడియోలో కూడా సేమ్ హ్యాండ్ మేడ్ ఐటమ్ అనమాట. ప్రీవియస్ వీడియోలో చూపించాను కదా ఇలా గుండ్లతోటి, సేమ్ అందులోనే లాకెట్స్ అయితే డిఫరెంట్గా ఉన్నాయి. చాలా సూపర్గా ఉంది. ఈ లాకెట్ అయితే డిఫరెంట్గా ఉంటుందండి. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో మనకి ఇలా స్టోన్ వర్క్ అయితే ఉంటుంది. ఒరిజినల్ స్టోన్స్ అండి. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. కింద వచ్చేసి గోల్డెన్ మువ్వల్ అనేది ఇలా హ్యాంగింగ్లో ఉంటుంది. మనకు రౌండ్ షేప్ ఎగ్ షేప్లో ఉంటుందన్నమాట. మొత్తము పైన అంతా కూడా మనకు గ్రీన్ కలర్ స్టోన్స్, మిడిల్లో ఒక బిగ్ స్టోన్ వచ్చేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో వస్తుంది. చాలా ఎక్సలెంట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఇలా గుండ్లతోటి ఇలా మేకింగ్ అనమాట. హ్యాండ్ మేడ్ ఐటమ్ గుండ్లతోటి. లెంత్ వచ్చేసి just eighteen inches to twenty inches వరకు వస్తుంది. విత్ లింక్స్ తోటి అయితే ట్వంటీ టూ అబోవ్ వస్తుంది అనమాట. ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ కూడా చూసుకోవచ్చు. మనకు నిజంగా గోల్డ్లో చేయించుకున్నట్లు ఉంటుందండి. క్వాలిటీ వైజ్ ఎక్సలెంట్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Eleven fifty free shipping. ఇందులోనే పింక్ కలర్ ఉందన్నమాట. ఇది వచ్చేసి ఓన్లీ పింక్ కలర్ వచ్చేస్తుంది. ఇందాకైతే మల్టీ అనమాట, గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉంటుంది. ఇది టోటల్ పింక్ కాంబినేషన్లో వచ్చేస్తుంది. ఇలా గుండ్లతోటి hanging. Eleven fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. ప్రీవియస్లో ఇవి వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ ఫోర్టీన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. వెరీ రీజనబుల్గా ఇస్తున్నాను. లెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి.